అన్న.
ఏం చేస్తున్నావు? ఎక్కడ ఉన్నావు? ఈ మధ్య కనబడటం లేదు.
ప్రజెంట్ జబర్దస్త్ సినిమాలు అన్నీ చేస్తున్నాను అన్న.
అన్ని చేస్తున్నావా?
అన్నీ.
అంతా హ్యాపీ కదా?
అంతా హ్యాపీ, అల్లా దయ వల్ల, మీ అందరి అభిమానం వల్ల అంతా హ్యాపీగా గడుస్తుంది ప్రజెంట్ అయితే. ఇబ్బంది ఏం లే.
ఇతని పేరు రియాజ్. ఇతనికి రింగ్ రియాజ్ అని చెప్తే ప్రతి ఒక్కరు కూడా ఒక కామెడియన్గా, స్క్రిప్ట్లు చేసే వ్యక్తిగా, షార్ట్ వీడియోస్ కానివ్వండి, అన్నీ చేసుకుంటూ జీవిస్తున్నాడు. వీళ్ళ తల్లిదండ్రులు, వీళ్ళ నాయన మార్కెట్లో పనిచేసేవారు. ఇతను డిగ్రీ దాకా చదువుకొని నెల్లూరు కూరగాయల మార్కెట్లో పని చేసుకుంటూ, ఇతనికి ఏదైతే అంగవైకల్యం ఉందో దాన్ని చూసి నేను ఎలాగ జీవించాలా అని బాధపడేవాడు. కానీ మేమందరం కూడా ఇతనికి పైవాడి మీద నమ్మకం పెట్టు, నీ తల్లిదండ్రులను గౌరవించు, నువ్వు ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావని చెప్పి మనం ఇతనికి సలహా ఇచ్చేవాళ్ళం. ఈరోజు జబర్దస్త్ కామెడియన్ లాగా, అదేవిధంగా రింగ్ రియాజ్ అంటే తెలియని వాళ్ళు లేకుండా ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా రెండు ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా ఒక తనకంటూ ఒక పేరును తీసుకుని వచ్చినాడు. వీళ్ళ నాయన సినిమా యాక్టర్ కాదు, లేదా వీళ్ళ నాయన, వీళ్ళ బంధువులు ఎవరు కూడా రాజకీయ నాయకులు కాదు, కోటీశ్వర్లు కూడా కాదు, ఉండడానికి సొంత ఇల్లు కూడా లేదు. ఈరోజు పైవాడి దయ వల్ల, ప్రజల ఆశీస్సులు, ప్రజల అభిమానం వల్ల ఒక సొంత ఇల్లు కట్టుకున్నాడు. తల్లిదండ్రులను పూలలో పెట్టుకొని చూసుకుంటున్నాడు. అదేవిధంగా ఇతని తోడు ఉన్న స్నేహితులను ఒక 20 మందిని వాళ్ళు జీవించే విధంగా వాళ్ళకందరూ కూడా సహాయ సహకారాలు అందించినారు. ఇదన్నీ కూడా మా కళ్ళ ముందర 2 సంవత్సరాలు జరిగినాయి. నేను యువతరానికి ఒకటే చెప్తున్నా, మీరు ఏదైతే చెడు వ్యసనాలు ఉన్నాయో ముందు మీ మీద మీకు కాన్ఫిడెన్స్ కావాలా. చెడు వ్యసనాలు ఎవరైతే సమాజంలో చీడ పురుగుల్లాగా తయారయ్యి బిడ్డల జీవితాలు నాశనం చేసేవాళ్ళు ఉన్నారో అటువంటి వ్యక్తులతో కలవబాకండి. ఏ తల్లిదండ్రులు కూడా మీరు లక్షణంగా ఉండాలా, మీరు సొసైటీలో, సమాజంలో అందరితో సమానంగా ఉండాలా, మా బిడ్డ ఉన్నతమైన స్థానంలో ఉండాలా, మంచి చదువు చదువుకోవాలా, లేదా ఏదైనా వ్యాపారం చేస్తుంటే ఆ వ్యాపారంలో వాళ్ళు బాగా సంపాదించుకొని 10 మందికి ఉపయోగపడాలని తల్లిదండ్రులు ఆశిస్తారు. కానీ ఈరోజు మేము చూస్తున్నాం, సొల్యూషన్ తాగడము, బంగ్యాకు తాగడము, రాత్రిపూట ఇండ్లలో నిద్రపోకుండా రోడ్ల మీద తిరగడము, ఏదైనా బర్త్డే వస్తే రోడ్ల మీద వెహికల్స్ ఆపేటేసి అక్కడ కేకులు కోసుకొని ఆ కేకులు ముఖాలకి పూసుకొని అక్కడ కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఇవన్నీ సమాజంలో ఎవరైతే మీకు కన్నారో, ఎవరికైతే మీరు పుట్టినారో వాళ్లకు మానసిక క్షోభ ఇస్తున్నారు మీరు. కాబట్టి దయచేసి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాత్రి 10:30, 11కి ఇంటికి వెళ్ళిపోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు నిద్ర రాకపోతే ఏదైనా ఒక బుక్ చదువుకోండి, లేదా భగవద్గీత చదవండి, లేదా ఖురాన్ చదవండి, లేదా మీరు ఏదైనా ఒక సమాజానికి ఉపయోగపడే ఒక టీవీ ఛానల్లో చూసుకోండి, ఒక టీవీలో మీరు వార్తలు పెట్టి చూసుకోండి. లేదా ఇంకా మీకు ఎంటర్టైన్మెంట్ కావాలని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఒక సినిమా చూసుకోండి. కానీ చెడు వ్యసనాలకు బానిసలైపోయి మీ ఆరోగ్యాన్ని చెడుపుకొని తల్లిదండ్రులకు మీరు మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు ఎవరైతే యువతరానికి చెందిన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నేను ఒకటే సలహా ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే మీ బిడ్డ 10, 10:30కి ఇంటికి రాకపోతే ఎక్కడికి వెళ్ళినావు, ఇంత ఆలస్యంగా ఎందుకు వస్తున్నావు అని ఒకసారి మీరు అడగండి. సమాజంలో జంతువులు కూడా ఉంటాయి. ఒక జంతువుకి ఏదైనా కానీ జరిగితే, ఒక దూడ కానీ కనబడకపోతే ఆవు రోడ్ల మీద అరుచుకుంటూ తిరుగుతుంటుంది దూడ కనబడలేదని. కానీ మనుషులు పశువుల కన్నా హీనంగా ఎందుకు అయిపోతున్నారో అర్థం కావటం లేదు. బిడ్డలు ఇంటికి రాకపోతే వచ్చి నిద్రపోతాడనే భావన వదలండి. ఎవరితోటి వెళ్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది ఒకసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఎందుకంటే ఈరోజు సింహపురి గడ్డకు ఒక మంచి పేరు ఉండింది. నెల్లూరు అంటే ప్రతి ఒక్కరు కూడా ప్రేమించే పరిస్థితి ఉండింది. కానీ ఈరోజు నెల్లూరు అంటే అసహించుకునే పరిస్థితి వచ్చింది. బంగ్యాకు కోసం, చపాతీ కోసం, పానీపూరి కోసం, కేక్ కోసం, మినపొడ కోసం, దోశల కోసం ఒకళ్ళనొకళ్ళు పొడుచుకొని చచ్చిపోయే పరిస్థితి వస్తుంది. వీటన్నిటికి కారణం ఏంటంటే సొల్యూషన్, బంగ్యాకు, మద్యం. వీటి నుంచి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండండి. అయితే నెల్లూరు జిల్లాలో ఉన్న పోలీస్ వాళ్ళకి మేమందరం కూడా సెల్యూట్ చేస్తున్నాం. ఎందుకంటే నెల్లూరులో ఉన్న ఎస్పీ గారు కానివ్వండి, డిఎస్పీ గారు కానివ్వండి, అన్ని స్టేషన్లలో ఉన్న సిఐ గారు చాలా జాగ్రత్తగా ఈ మధ్య 1.5, 2 నెలల నుంచి 10:30, 11కంతా నెల్లూరులో ఎవ్వరు బయట తిరగనీయకుండా చేస్తున్నారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా తల్లిదండ్రులకు, మీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో కలుస్తున్నారు అనేది తెలుసుకొని వాళ్ళకు సరైన మార్గంలో పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇంకొకటి ఏంటంటే బిడ్డలకు నేను ఒకటే చెప్తున్నా, మీ తల్లిదండ్రులు మీకు శత్రువులు కాదు. వాళ్ళు ఒక పూట పస్తుండి మీకు కడుపు నిండుగా అన్నం వేస్తారు. వాళ్ళు చినిగిపోయిన బట్టలు వేసుకొని మీకు కొత్త బట్టలు కుట్టిస్తారు. వాళ్ళు సైకిల్ మీద పోతూ మీకు మోటార్ సైకిల్ ఇస్తారు. ఎందుకంటే మా బిడ్డ అందరితో సమానంగా ఉండాలని. కానీ వాళ్ళ నమ్మకాన్ని మీరు మోసం చేయబాకండి. మీ మీద వాళ్ళు పెట్టుకున్న ఆశలను అడియాసలు కాకుండా సమాజంలో మీరు ఒక ఆదర్శవంతమైన యువకుల్లాగా ఒక ఆదర్శవంతమైన జీవనాన్ని గడుపుకుంటూ, ఎగ్జాంపుల్ ఈ రియాజ్ని తీసుకోండి. ఒక పేదరికంలో ఇంకా పేదరికం, సొంత ఇల్లు లేదు, ఒక చిన్న రేకుల ఇల్లులో ఉండే ఇతను ఈరోజు తన ఆ భగవంతుడి మీద, ఆ అల్లా మీద నమ్మకం పెట్టుకొని ఆత్మధైర్యంతో ముందుకు వెళ్ళాడు. ఈరోజు సమాజంలో ఇతనికంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ జీవనాన్ని నాశనం చేసుకోకుండా, తల్లిదండ్రులకు మోసం చేయకుండా, సమయానికి మీరు ఇంటికి పోయి నిద్రపోతూ, చెడు వ్యసనాలకు దూరంగా ఉంటూ, ఆదర్శవంతమైన యువతరంలాగా మీరందరూ కూడా ముందుకు రండి. సింహపురి గడ్డకు మంచి పేరు తీసుకొని రండి. అస్సలాము అలైకుం. జై హింద్.